నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మొన్న Chilkur Balaji temple, visa Balaji temple గా చాలా చాలా ఫేమస్. వీసాల కోసం మాత్రము బాలాజీ టెంపుల్ ని వెళ్ళటము, అక్కడ 108 ప్రదక్షిణాలు చేయటము, వీసాలు ఇమీడియట్ గా రావటం, ఇవన్నీ మనకి తెలిసినటువంటి విషయం. అయితే మరి ఈ మధ్య కాలంలో ఇస్తున్నారో అంతకు ముందు కూడా ఇచ్చేవారో తెలియదు కానీ గరుడ ముద్ద అనేది ఇవ్వటం జరుగుతోంది అనే వీడియో ఒకటి తెగ వైరల్ అయింది. దాంతో 3 గంటల పాటు ఆ చిల్కూరు ఆ వెళ్ళేటటువంటి ఆ మార్గం ఏదైతే ఉందో మొత్తం బ్లాక్ అయిపోయింది. లక్షల మంది వచ్చారు అనేది ఒక అంచనా. అయితే ఇంక ఇవ్వట్లేదు, రావద్దు అని అనౌన్స్ చేసినప్పటికీ అక్కడికి రావటం,
మెసేజ్ రీచ్ అవ్వక వచ్చేసారు జనం,
ప్రత్యేకించి పిల్లల కోసం. అంటే ఎంత మంది పరితపిస్తున్నారు, ఎన్ని జంటలు పరితపిస్తున్నాయి పిల్లల కోసం అనేది ఆలోచిస్తే మనసుకు చాలా కష్టం అనిపించింది. మనకి ఇదందరు తెలిసింది, ఎందుకంటే ఏ గుడి, you take any temple, ఆ ఉయ్యాల బొమ్మలు చెట్లకు కడుతూ రకరకాల పరిహారాలు, ప్రక్రియలు, తల్లులు చేయటం అనేది మనం చూస్తూనే ఉన్నాం, కోరుకుంటూ ఉన్నాం.
ప్రక్రియలు, పరిహారాలు
కానీ గరుడ ముద్ద వ్యవహారం మాత్రం చాలా చాలా అసలు దాంతో ఇంకొకసారి నిరూపితమైంది, పిల్లల కోసం పరితపిస్తూ ఉన్నారు పిల్లలు, అది సుకృతం ఖచ్చితంగా. అయితే ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్కి వెళ్ళి పిల్లల్ని చంపేసి, కడుపులోనే చంపేసి, దరిద్రమైన ఇంకా అంతకంటే నీచాతి నీచమైనటువంటి దుష్కర్మ ఇంకొకటి ఉండదు.
ఛిద్రం చేసి
ఏ రేపన్ననాడు వస్తుంది ఖచ్చితంగా, అదే పిల్లల కోసం పరితపించేటటువంటి రోజు వస్తుంది. ఈ సందర్భంగా దయచేసి అట్లాంటి తప్పులు మాత్రం చేయొద్దు. పెళ్ళైన వాళ్ళు కూడా ఎంజాయ్ చేద్దాం, పిల్లలు ఏంటి ఎంజాయ్మెంట్కి అడ్డం అర్థం కాదు అసలు. పెద్దవాళ్ళు కూడా అలాగే తయారై ఉన్నారు. నా లైఫ్లో కూడా జరిగింది. ఇప్పుడే ఏమి కనకండి, ఎంజాయ్ చేయండి. What enjoyment, what you mean by enjoyment? అసలు స్టూపిడిటీ చాలా ఎక్కువ పెరిగిపోయింది సార్. ఎనీవేస్, ఇవన్నీ బాధ అనిపిస్తుంది, అంత బాధపడుతూ ఉన్నారు అవతల వాళ్ళు అన్న దాంతో వచ్చేటటువంటి ఆర్ద్రత ఇది. ఎనీవేస్, పిల్లల కోసం మరి ఇంత పరితపిస్తూ ఉన్నారు కాబట్టి ఏం చెయ్యాలి, ఎటు నుంచి దైవానుగ్రహాన్ని పొంది పిల్లల్ని దక్కించుకోవచ్చు?
ప్రారబ్ధ కర్మ రూపేణ పశు పత్ని సుతాలయ అని ఒక నానుడిని మనం వింటూ ఉంటాం. అంటే మనం ప్రారబ్ధంలో చేసినటువంటి కర్మలు పశువుగా, పత్నిగా, సుతాలయ పిల్లలుగా జన్మలు తీసుకుంటూ ఉంటారు. మనల్ని ఇవి ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు, ఆనంద పెడుతూ ఉండొచ్చు, రెండు ఉంటాయి సహజంగా, రెండు కూడా ఉంటాయి.
రెండు ఉంటాయి, పుణ్యకర్మ పాపకర్మ
ఇప్పుడు మీరు అన్నట్టు పరితపించడం అనేది నా జీవితంలో కూడా జరిగింది.
I don't want to మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం గురించి కాదు, ఈ సమస్య ఉంది కాబట్టి.
చిచిచి కాదమ్మా, నేను అంటే నేను చాలా తాపత్రయపడ్డాను. నా చేతుల మీదుగా నా మేనకోళ్ళు దివ్య అని ఇప్పుడు అమెరికాలో ఉంది. ఎంత అంటే అది నేను కనపడకపోతే పాలు తాగేది కాదు. నాకు అప్పుడే 10th అయింది, మా అక్కకి డెలివరీ అయింది.
సొంతమైన కోడలా? ఓకే.
నాకు 10th అయింది. మా అక్కాళ్ళు, ఇంకో పెద్ద అక్కాళ్ళు మావిడాళ్ళు ఉండేవారు. నేను 10th మావిడాళ్ళు కంప్లీట్ చేశాను. మా అక్కకి, మా అక్క వాళ్ళ అత్తారు ఇల్లు మావిడాడ. ఇంకా నేను డైలీ హై స్కూల్ అయిపోయిన వెంటనే అక్కళ్ళ ఇంటికి వెళ్ళడం. అలాగే పెద్ద అక్కకి అప్పుడే డెలివరీ అయింది, ఒక బాబు హేమంత్ అని వాడితో అటాచ్మెంట్ బాగా పెరిగింది. అప్పుడు అక్క ప్రెగ్నెంట్. ఈ అక్క, ఈ హేమంత్ గారు కొంచెం పెరిగి పెద్దోడయ్యాడు. బావగారేమో గ్వాలియర్లో జాబు. తను ప్రెగ్నెంట్ డెలివరీ అయిపోయిన తర్వాత బాబుని తీసుకుని గ్వాలియర్ వెళ్తూ, సరే ఎన్ని రోజులు కలిసి ఉన్నావు కదా, సరదాగా ఒకసారి గ్వాలియర్ రారా చూపిస్తానని చెప్పేసి అంది. అప్పుడే అక్కకి డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత 1 వీక్ 10 డేస్లో నేను గ్వాలియర్ వెళ్ళాను.
గ్వాలియర్ అంటే ఎక్కడ?
ఢిల్లీ.
ఢిల్లీ.
అక్క పెద్ద అక్క ఇంటికి గ్వాలియర్ వెళ్ళాను. ఈ 10 రోజులు డెలివరీ అయిన తర్వాత అక్క ఈ దివ్య ఏదైతే ఉందో దాంతో ఎక్కువ అటాచ్మెంట్. ఎంత అటాచ్మెంట్ అయిపోయిందంటే నేను గ్వాలియర్ వెళ్ళిన తర్వాత నేను కనపడట్లేదు అనేది పాలు తాగడం మానేసి.
చిన్న పసిపిల్ల,
చిన్న పసిపిల్ల, రోజుల పిల్ల.
అబ్బా!
అప్పుడు నాకులా ఉన్నటువంటి నా ఫ్రెండ్ని తీసుకొస్తే మామయ్య వచ్చాడు అన్నట్టు అది పాలు తాగేది. ఇప్పటికీ దాంతో నాకు అటాచ్మెంట్ ఎంత అంటే, అమ్మా బాగున్నావా అని భుజం మీద చెయ్యేస్తే ఏడ్చేస్తుంది. ఎమోషన్ దానికి అర్థం కాదు. దాని అశ్విని నక్షత్రమే, నాది అశ్విని నక్షత్రమే.
మీరు ఎమోషనల్ అయిపోతున్నారు. అయ్యో,
దానికి అంటే అంత ఎమోషన్. చెయ్యేసి అమ్మ బాగున్నావా అంటే ఆ ప్రేమ అది వచ్చేసి ఆనంద బాష్పాలు ఏడ్చేసేది ఏ సందర్భం వచ్చినా. అంటే పిల్లలు ఉంటుంది, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది, ఫోన్లో మాట్లాడుతుంటుంది.
ఇప్పుడు ఎలా ఉంటుంది అమెరికాలో మరి?
ఇప్పుడు దానికి ఇద్దరు పిల్లలు.
ఓకే, చెప్పండి, ఏమైంది సార్?
సడన్గా బ్లాక్ అయింది.
రిలాక్స్.
వాళ్ళు దాన్ని తాత అంటారు వాళ్ళు.
అంటే మీరు తాతయ్య కదా.
తాతయ్య.
అయ్యో.
Okay, relax relax.
అదే నువ్వు క్వశ్చన్ అడిగేటప్పుడే నాకు ఇవన్నీ తిరిగేసి.
<chuckles> మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం గురించి కాదు, నాకు తెలుసు you very sensitive.
అయ్యే చి చి కాదు, నాకు సంతోషం. అరే దానివల్లే 10 మందికి ఏదో ఒక మార్గం దొరుకుద్ది.
Definite. Are you fine?
తనకి ఇద్దరు పిల్లలు ఇప్పుడు. కానీ ఇప్పటికీ అది దానికి ఇద్దరు పిల్లలై తల్లిగా ఉన్న వాళ్ళిద్దరూ నన్ను తాత అని పిలుస్తుంటారు.
<chuckles>
వాడికి ఒక సౌండ్ నేర్పించా. అంటే తాత ఐడెంటిఫికేషన్, తాతలు చాలా మంది ఉంటారు. నేను ఒక సౌండ్ చేస్తాను, తాత ఏ తాత అంటే వాడు అంటాడు తాత. <laughs> వాడికి ఆ సౌండ్ అలవాటు చేసి తాత అంటాడు. బాగుంటుంది. అంటే పిల్లలతో ఉన్నటువంటి, అంటే ఇంతమంది పిల్లలతో ఉన్న నేను, నా కడుపున పుట్టిన బిడ్డ నాకు లేడు, నా పిల్లలు లేరు, ఆ బాధ చాలా వర్ణనాతీతం. అలాగే ఇప్పుడు జాహ్నవి చిన్నపిల్ల, జాన్విక, అది ఎంత అంటే నేను మీకు వీడియోలు చూపిస్తాను, మామ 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 అంటూ ఉంటాను. ఆ వర్డు మామ అత్త మామ అని అంటూనే ఉంటుంది. అంటే మరి ప్రారబ్ధ కర్మలో నేను ఎవరికి బాకీ లేనా
బాకీ లేకపోయినా కూడా పిల్లలు పుట్టరు అని అంటుంటారు.
అంటూ ఉంటారమ్మా. కానీ ఒక పరిపూర్ణమైనటువంటి జీవితం, భార్య భర్త కేవలం ఏదో పుట్టారు, పెళ్ళయింది, పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు, ఎవరికి బాకీ లేరు కాబట్టి పిల్లలు లేరు
సరిపెట్టుకోవడానికే అంటారా ఆ మాటలు?
అంతే. అంటే ఎక్కడో ఏదో కర్మ జరిగింది, అందుకని పిల్లల కోసం పరితపిస్తున్నాను. ఇక్కడ మనం ఓకే, ఇప్పుడు మనం తల్లిదండ్రులుగా మాట్లాడుకుందాం. ఇప్పుడు పిల్లల్ని తీసుకుంటే పిల్లలు సెలెక్ట్ చేసుకుంటారు తల్లిదండ్రుల్ని,
డెఫినెట్. ఆ సోల్ సెలెక్ట్ చేసుకుంది.
సోల్ సెలెక్ట్ చేసుకుంటారు. దీనికి ఒక నిదర్శనం ఎలా చెప్పాలంటే, పిల్లలు లేని చాలామంది ఇప్పుడు ఇజోస్పెర్మియాతో బాధపడితే భర్తలు ఉంటారు. అంటే స్పెర్మ్ కౌంట్ ఉండదు, ఎగ్ జనరేషన్ ఉండదు. అందుకని సరోగసీ మదర్ వచ్చింది. అద్దె గర్భంలో పిల్లలు పెరుగుతూ ఉన్నారు. సెలెక్ట్ చేసుకున్న తల్లి ఆ సోల్ ఒక తల్లిని సెలెక్ట్ చేసుకుంటుంది. ఆవిడ దాంట్లోంచి ఒక ఎగ్గని తీస్తారు. ఒక డోనర్ ఎవరో వస్తారు, ఆడెవడో డోనర్ డొనేట్ చేశారు. ఇవి రెండు ఫలదీకరణం చెందించి ఒక అద్దె గర్భంలో పెట్టారు, అక్కడ పెరిగింది. ఇప్పుడు ఆ సోలు తల్లిదండ్రులుగా ఎవరిని సెలెక్ట్ చేసుకుంది? ఒరిజినల్ తల్లిదండ్రులు ఎవరు? ఎవరికి పుట్టింది? ఇవన్నీ చాలా బాధాకరంగా ఉన్నాయి,
కన్ఫ్యూజన్. డెఫినెట్.
చాలా బాధాకరంగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ బిడ్డ ఏ తల్లికి చెందినటువంటి డిఎన్ఏలో ఉంటుంది, ఏ గోత్రానికి సంబంధించి ఉంటుంది? ఇప్పుడు జనరేషన్లో మనం చాలా అభివృద్ధి చెందాం. అంటే సహజంగా ప్రకృతి సిద్ధంగా ప్రేమతో ఆనందంతో ఒక స్త్రీ పురుషులు మమేకమైతే వాళ్ళ కడుపున జన్మించిన బిడ్డ చాలా హ్యాపీగా పెరుగుతుంది. అంటే ఇక్కడ మనకి ఏం లోపిస్తుంది?
ప్రేమ.
ఇప్పుడు ఆ భర్తకి ఆ వీర్యకణాలలో శక్తి ఎందుకు లేదు? ఆ అంగవైకల్యం ఎందుకు వచ్చింది? పూర్వం ఎక్కడా కూడా వాడు పిల్లలు లేని తనంతో ఉన్నాడు, మగాడు కాదు, మగతనం లేదు అనే మాటలు చాలా తక్కువ.
తక్కువ.
ఇప్పుడు ఎక్కువైపోయినాయి. ఎందుకు ఎక్కువైపోయినాయి అంటే మనం తినేటువంటి ఆహారం.
మనం తినేటువంటి ఆహారం మనలో ఆ పాశవికతను తీసుకొస్తుంది. అంటే ఇక్కడ నేను పంచమం గురించి మాట్లాడుతున్నాను. సంతానం అనేది పంచమం. ప్రేమ, విద్య ఇవన్నీ దాంట్లో ఉంటాయి. మనం విపరీతమైనటువంటి ధోరణులతో పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్స్లో పడేస్తున్నారు. వాళ్ళలో ప్రేమ అనేది పోయింది, తల్లిదండ్రులు ప్రేమ ఆప్యాయత. అలా అక్కడ వాళ్ళు తిన్న ఆహారం వాళ్ళ శరీరాల్లో ఆ ఎంజైమ్స్, ఆ మాలిక్యులర్స్ వాటిగా వీర్య కణాలుగా రూపాంతరం చెందుతున్నాయి. మనం ఇక్కడ మార్చుకోవాల్సింది ఆహారపు అలవాటు. ఇప్పుడు మీరు దేవాలయాల్లో గరుడ ముద్ద అంటే అక్కడ సమ్ కాస్మిక్ ఎనర్జీ ఉంది. వీసాస్వామిగా చిలుకూరు బాలాజీ స్వామి చుట్టూ ముందు ఫస్ట్ 11 ప్రదక్షిణలు తిరిగితే మొక్కు, నమ్మకం, విశ్వాసం, ఇక్కడ పని అవుతుంది అనగానే ఆటోమేటిక్గా కాస్మిక్ ఎనర్జీ కాన్సన్ట్రేట్ అయ్యి నీతో ఆ పని చేపించి నీకు వీసా వచ్చేలా చేసింది. నువ్వు వీసా సెలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎస్ నేను స్వామి బాలాజీ దగ్గర దండం పెట్టుకుని వచ్చాను కాబట్టి నాకు కన్ఫర్మ్గా వస్తుంది అనే నమ్మకంతో, ధైర్యంతో నువ్వు చెప్పే సమాధానం నీకు వీసా వచ్చేలా చేసింది.
నమ్మకం.
వచ్చింది అనే కృతజ్ఞతతో అక్కడికి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేయడం ద్వారా నాకు వచ్చిందిగా అంటే ఇక్కడ స్వామికి శక్తి ఉంది, నీలోంచి వచ్చిన శక్తి స్వామిని ఇంకొంచెం శక్తివంతుని చేసింది. అలా కొన్ని కొన్ని పర్టికులర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ అక్కడ తయారు చేసినటువంటి పదార్థం ప్రసాదమై నీ శరీరంలో లోపించినటువంటి ప్రేమని కానీ గర్భ శుద్ధిని కానీ చేయడం ద్వారా సంతానవంతులు అవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ నమ్మకము, ప్రేమ, విశ్వాసం, బాధ్యతనిచ్చి తల్లిదండ్రులు చేస్తుంది. ఇక్కడ మనం మార్చుకోవాల్సింది ఏంటి?
డెఫినెట్గా లైఫ్ స్టైల్ని మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
లైఫ్ స్టైల్ మార్చుకోవాలి.
ఆలోచన ధోరణిలో కూడా మార్పులు రావాలి. అండ్ ఇందాక అనుకున్నట్టుగానే పెళ్ళైన తర్వాత పర్లేదు 3 ఏళ్ళు ఆగండి, 2 ఏళ్ళు ఆగండి, 5 ఏళ్ళు ఆగండి, తర్వాత ఆగడమే అవుతుంది. ఆ పొందటం అనేది
ఎంత అంటే ఇప్పుడు మనం ఇంతకు ముందు కూడా దేనినైతే నిర్లక్ష్యం చేస్తామో, దేనినైతే అశ్రద్ధ చేస్తామో మనం దానికోసమే పరితపిస్తున్నాం.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
ఏ జన్మలో నేను దీనిని సంతానాన్ని నిర్లక్ష్యం చేసుంటాను, అశ్రద్ధ చేసుంటాను, లేకపోతే బాగా బాధించుంటాను. నేను కొన్ని చదివాను మా రీసెర్చ్లు రీసెంట్గా కజకిస్తాన్లో ఒక సోల్స్ మీద జన్మలు తీసుకోవడం మీద రీసెర్చ్ జరిగింది. అమెరికాలో వాటిలోనూ జరిగి వాళ్ళు ప్రచురించినటువంటి ఆర్టికల్స్ చదువుతుంటే అంటే పిల్లల రూపంలో, జన్మలు తీసుకోవడం రూపంలో మనం చేసినటువంటి ప్రారబ్ధ కర్మలు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి జీవితం, దానికి ప్రధానమైనటువంటి కారణం సూర్యుడే. సూర్య అపచారాలు చేయడం ద్వారా ప్రేమకు కారకం సూర్యుడమ్మ. ఆయన చాలా ప్రేమతో ఉదయిస్తూ ఉన్నాడు. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచేంత ఏం పాటుపడిపోతున్నాం, లేవలేకపోతున్నాం కదా సూర్యోదయానికి పూర్వం. సూర్యుడు ఉదయిస్తుంటే ఆ ప్రేమను పొందలేకపోతున్నాం. నా దగ్గర ఏదైతే లేదో అది నేను ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కడి నుంచి వస్తుంది? భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు, భార్యాభర్తల మధ్య పిల్లలు ఎలా వస్తారు? రీసెంట్గా ఒక సిచ్యువేషన్స్ చూస్తున్నాను. భార్యాభర్తలు ఇద్దరు జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని గడిపేస్తున్నారు యాంత్రికంగా. పాప ఉంది, బాబున్నాడు, తండ్రిగా నీ బాధ్యతను చూపించి నువ్వు వ్యక్తిగా ఒక వ్యవస్థని అద్భుతంగా మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తున్నావు.
బాండింగ్ లేదు భార్యాభర్తల మధ్య. ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ ప్రభావం ఆ పిల్లల మీద ఏంటి?
పడుతుంది, విక్టిమ్స్గా మారుతారు ఖచ్చితంగా.
ఇవే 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 మనల్ని నాశనం చేస్తున్నాయి.
ఫ్యూచర్ గురించి చెప్తూ ఉన్నారు మీరు, ఫ్యూచర్ గురించి వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం చెప్తున్నారు. బట్ ఆల్రెడీ ఇప్పుడు పిల్లలు లేమితో ఉన్న వాళ్ళు ఎట్లాంటి ఆరాధన చేసుకోవాలి అది కూడా ఒక్కసారి.
సూర్య ఆరాధన ఇంతకు మించి లేదమ్మా. కర్మ అంటున్నాం కదా, కర్మకారకుడు ఎవరు? కర్మ సాక్షి ఎవరు?
సూర్య సూర్య
కర్మకారకుడు శనీశ్వరుల వారు. కర్మ సాక్షి ప్రీవియస్ ఇన్కార్నేషన్ నుంచి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ విక్రమాదిత్య కాదు, ఈ ఫిజికల్ బాడీ కాదు, ఇంకోటి ఏదో, కానీ లోపల ఉన్నది సోల్.
సాక్షి, యా యా సూర్య
ఈ ఆత్మకు కారకుడు సూర్యనారాయణమూర్తి. అప్పుడు చేసినటువంటి పాపాలకి ఇప్పుడు చేస్తున్నటువంటి పనులకి సాక్షి ఎవరు?
సూర్య
ఒక్కడే ఒక్కడు ట్రావెల్ చేసేది ఆయనే. ఇప్పుడు ఈ శరీరంతో చేసినటువంటి కర్మల్ని ఈ శరీరాన్ని త్యజించిన తర్వాత ఈ ఆత్మ బాధలను అనుభవించాల్సి వస్తే యాతనా శరీరం అని ఒక శరీరాన్ని తీసుకోవడం ద్వారా ఆ రౌరవాది నరకాల్ని అనుభవిస్తుంది. చేసినటువంటి పుణ్యకర్మలకి ఇదే యాతనా శరీరం ఆనందాన్ని కూడా అనుభవిస్తుంది. అవి రెండు సమానం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇన్కార్నేషన్ జన్మ తీసుకోవడానికి కిందకు వస్తుంది.
మళ్ళీ
అందుకని విపరీతంగా మనల్ని వాళ్ళు చాలా స్కెచ్ చేసి కేవలం మద్యము మాంసము అలవాటు చేస్తే, ఆదివారాల్ని భ్రష్టు పట్టించేస్తే ఏదో ఆర్థికంగా బలపడిపోతాం, ఇక్కడున్న సంపదలు పట్టుకెళ్ళిపోతాం కాదు, భారతదేశాన్ని సర్వనాశనం చెయ్యొచ్చు అని సంకల్పం.
ఇప్పుడు
సూర్య అపచారాలు. నాకు మొన్న మనకి మహావీర్ జయంతి రోజు జిహెచ్ఎంసీ హైదరాబాద్లో అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. చికెన్ మటన్ షాపులు, ఫిష్ షాపులు పెట్టొద్దు.
సండేనా?
సండే మహావీర్ జయంతి ఆదివారం వచ్చింది, నిన్నే, ఇవాళ సోమవారం మనం ఎపిసోడ్ చేస్తాం.
ఓ వావ్, మొన్ననే మొన్ననే నిన్నే సోమవారం నిన్ననే.
నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే ఇలా కూడా చెయ్యొచ్చా? ఎస్, చెయ్యొచ్చు.
బ్యూటిఫుల్.
ప్లీజ్ దయచేసి ఈ విధంగా ప్రయాణిద్దాం. ఆదివారం జీవహింస వద్దు, ఆరోగ్యం, ఐశ్వర్యం.
ప్రెగ్నెన్సీ వస్తే అది ఈశ్వరానుగ్రహం ప్రసాదంగా స్వీకరిద్దాం. అబార్ట్ చేసే ఆలోచనే వద్దు దయచేసి. Right sir, thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మి తల్లి.